Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటక్క చాలా రోజుల తర్వాత పెద్ద వీడియో పెట్టావు అనుకుంటున్నారు కదా. సో ఈ వీడియో పెట్టడానికి ఒక స్పెషల్ అయితే ఉంది. అదేంటంటే నా సబ్స్క్రైబరు మా ఇంటికైతే వస్తున్నారన్నమాట. మన సబ్స్క్రైబరే కాదండి, మన కస్టమర్ కూడా. కస్టమరే కాకుండా యూట్యూబ్ వల్ల నాకు ఫ్రెండ్ కూడా అన్నమాట. ఆ సిస్టర్ అయితే మా ఇంటికి అయితే వస్తున్నారు. అందుకోసమే ఇక్కడ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మాటల్లోనే ఆ సిస్టర్ కూడా వచ్చేసారనమాట. ఇదే అండి వాళ్ళ కారు. సో ఇంకా నాకైతే సిస్టర్ వస్తుంది అనగానే నా ఆనందానికి అవధులు లేవు, పట్టను పగ్గాలు కూడా లేవన్నమాట. ఇంకా సిస్టర్ రాగానే వెంటనే వెళ్ళిపోయాను. ఇంకా సిస్టర్కి వచ్చేసి ముగ్గురు పిల్లలు. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్తానే ఉన్నాను కదా, విడవలూరు సిస్టరు నా ఫ్రెండు అని చెప్పేసి, సుప్రజ సిస్టరు తనే అన్నమాట తిను. సో చూడని వాళ్ళు చూడండి, దీంట్లో ఫేస్ కూడా రివీల్ చేస్తాను, చేసేయండి. నిజంగా ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ సిస్టర్ నా దగ్గరకు రావడం ఫుల్ హ్యాపీ. అది మామూలు హ్యాపీ కాదు. మన బంధువులు మన రిలేషన్స్ మన కోసం రావడం వేరు, కానీ జస్ట్ యూట్యూబ్లో పరిచయం అయ్యి నా కోసం అంత దూరం నుంచి కారు పెట్టుకొని ఉదయాన్నే నిద్రలేసి రెడీ అయ్యి ఆ సిస్టర్తో పాటు పిల్లల్ని తీసుకొని కూడా వచ్చారు అంటే దాన్ని బట్టే అర్థమైంది నాకు నా మీద ఎంత ఇష్టం ఎంత అభిమానం ఉంటే ఇక్కడ వరకు వచ్చారు అని చెప్పేసి. ఈ మాటని నేను మాటల్లో చెప్పలేను. ఇంకా మా అత్తమ్మ చూసారా, ఇక్కడ ఉన్న బొడ్డోడిని అయితే అసలు వదలటం లేదు. ఆ సిస్టర్ వాళ్ళ లాస్ట్ అబ్బాయి అన్నమాట. ఎందుకంటే మా పెద్ద అబ్బాయి లోకేష్ లాగే ఉన్నాడంట. అందుకని చెప్పి మా అత్తమ్మ అయితే వచ్చినప్పటి నుంచి వాడు బుగ్గలు పట్టుకొని నా చక్కెర రెడ్డా నా బంగారు రెడ్డా అని చెప్పి వాడిని అయితే నలిపేస్తా ఉంది. ఇంకా నేను బిర్యానీ చేసేటప్పుడు ఏం జరిగిందంటే కొంచెం వాటర్ కనిపించాయి నాకు. సిస్టర్ అయితే చెప్పిందనమాట, కింద దోశ రేకు ఉంటుంది కదా దాన్ని పెట్టేసి కింద మాడుకుంటా ఉంటుంది, వాటర్ త్వరగా ఇంకిపోతాయి అని చెప్పేసి నేనైతే దాని మీద పెట్టేసి కలిపి పెడుతూనే ఉన్నానన్నమాట. నేను సిస్టర్ వాళ్ళ కోసం లెగ్ పీస్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఫైనల్గా ఈ లెగ్ పీస్ బిర్యానీ అయితే సిస్టర్ వాళ్ళు తినలేదు. ఎందుకు తినలేదు అనే దాని గురించి కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఫైనల్గా ఇంకా వంటలు అయితే రెడీ అయిపోయాయి. మేమైతే బయలుదేరుతున్నాము. ఎక్కడికి కొన్ని కొన్ని ప్లేసులకి అయితే వెళ్ళాము, అవన్నీ కూడా చూపిస్తాను. సో నాకు ఉన్నంతలో సిస్టర్కి పెట్టే అంత రేంజ్ అయితే నాలో లేదు, కానీ నాకు ఉన్నంతలో సిస్టర్ మీద అభిమానంతో మీకు చెప్పాను కదా, సిస్టర్ నా మీద చాలా అభిమానం, చాలా ఫ్రెండ్లీగా ఉంటుందని చెప్పి సిస్టర్ కోసం ఒక శారీ అయితే తీసుకొచ్చి, ఇంకా మన ఇంటికి వచ్చిన ఆడబిడ్డకి మనం ఉత్త చేతులతో పంపించకూడదని చెప్పేసి ఒక శారీ అయితే మాకు ఉన్నంతలో మా స్తోమతకు తగ్గట్టు అయితే తీసుకొచ్చాము. ఇంకా మేం చేసుకున్న వంటలు అన్నీ తీసుకొని నేను కూడా రెడీ అయిపోయి సో ఫైనల్గా కోటమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసాము. సిస్టర్ నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చారు కదా, నాకైతే ఫుల్ అసలు మామూలు హ్యాపీ కదండి. ఎందుకంటే మన కోసం ఇంట్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు రావటం అనేది చాలా గొప్ప. అలాంటిది నేను తెలియకపోయినా నా కోసం ఇంత కేర్ చేసి ఇంత టైం టేకింగ్ తీసుకొని వచ్చారు అంటే అసలు మామూలు విషయం కాదు. సో ఇంక ఇక్కడి నుంచి నేనైతే మేము ఇంకొక టెంపుల్ కూడా వెళ్ళాము, అలాగే బీచ్ కూడా వెళ్ళాము. ఇవన్నీ కూడా మేము ఫుడ్ ఎక్కడ తిన్నాము, ఏమేమి చేసుకెళ్ళాము, ఇది కూడా క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తాను. సో ఇప్పుడైతే మేము వెళ్తా ఉన్నాం అన్నమాట. ఇక్కడ నేను మా హస్బెండు మాకు మ్యారేజ్ కాకముందు మాకు ఒక ప్లేస్ ఉన్నిందన్నమాట. ఈ టెంపుల్కి ఎక్కువ వచ్చేవాళ్ళము కాలేజ్ ఎగ్గొట్టేసి. ఆ ప్లేస్ కూడా మీకైతే నేను చూపిస్తాను. సో ఫైనల్గా ఇంకా మేము టెంపుల్లోకి, కోటమ్మ తల్లి టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ మేము వెళ్ళగానే అయితే ఇక్కడ ఒక ఆమెకైతే దెయ్యం అయితే పట్టుకోనుందండి. దెయ్యం పట్టుకొని ఇంకా మేళాలు అయితే వాగిస్తూ ఉన్నారు. ఈమె అరుపులు ఏడుపులు గందరగోళంగా ఉంది. మా ఆయన అయితే ఎదురుగా వచ్చి ఆమెను వీడియో తీసుకోవచ్చు కదా అని కూడా చెప్పాడు. కాకపోతే నాకేంటంటే మనం యూట్యూబ్ ఛానల్ కదా, మన ఛానల్ మనం ఎంతగానో ప్రేమిస్తూ ఉంటాము. కానీ ఇలాంటివన్నీ పెట్టామనుకోండి కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ ఏదైనా వస్తుందని చెప్పి ఆమె నేను బ్యాక్ నుంచి లైట్గా తీసుకున్నాను, ఇంకా తర్వాత తీసుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది కనిపించారు. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా సరే సబ్స్క్రైబర్స్ అయితే కనిపిస్తానే ఉన్నారండి. ఫైనల్గా ఇంకా కోటం టెంపుల్కి వెళ్ళేసి వీడియో మంచిగా తీసుకొని ఇంకా పూజ కూడా మంచిగా జరిగింది. ఇంకా సిస్టర్కి అయితే పూలమాల కార్కేసుకోవడానికి పండ్లు అవి కూడా ఇచ్చారు. ఇంకా తీసుకొని ఇక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరేస్తున్నాం అనమాట. ఇదే అన్నమాట ఆ చెట్టు. చూసారు కదా ఎంత ధీమాగా ఎంత హ్యాపీగా కూర్చో ఉన్నానో. నేను కాలేజీలో చదువుకునేటప్పుడు కాలేజ్ ఎగ్గొట్టేసి మా ఆయన నేనైతే ఏడు కూర్చునే వాళ్ళము. ఏడు కూర్చొని ఇంకా ఈవినింగ్ కాలేజ్ టైంకి అంతా కూడా వెళ్ళిపోయేదాన్ని అనమాట.
మామ అక్కడ చూపించానా?
సో ఆ ప్లేసు ఇప్పుడు మళ్ళీ కూడా నన్ను గుర్తు చేసిన ప్లేస్ అంటూ ఇదే అన్నమాట. ఇంకైతే అక్కడి నుంచి బయలుదేరి కనుపూరు ముత్యాలమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాం. మీలో ఎంతమందికి కనుపూరు ముత్యాలమ్మ తల్లి టెంపుల్ తెలుసో కామెంట్ చేసేయండి. ఇక్కడికి వచ్చేటప్పటికి మధ్యాహ్నం 2 అయితే అయిపోతుంది. మాకైతే ఫుల్గా ఆకలి అయితే వేస్తుంది. కానీ ఈ సిస్టర్ మాత్రం ఒకటే మాట అంటే మాటే అన్నమాట. దేవుడికి పెట్టుకున్న దాకా నేను తినను. సిస్టర్ అదేం కాదు, ఈ అమ్మవారి దగ్గర పొటేళ్ళు అన్నీ నరకుతారు, అలాగే కోళ్ళు కోస్తారు, నాన్ వెజ్ తింటే ఏం కాదు అని కూడా చెప్పాను. అయినా సరే సిస్టర్ అయితే వద్దు, అలా తినకూడదు, దేవుడు పెట్టుకున్న తర్వాత తినాలి, నాకు అలవాట్లేదని చెప్పారు. సిస్టర్కి దేవుడు భక్తి అయితే మామూలుగా ఉండదండి. ఎంత భక్తి అంటే మామూలు భక్తి కాదు అది, చాలా భక్తిగా ఉంటారు, చాలా ఇష్టం అన్నమాట. నేనైతే మామూలుగా ఫస్ట్ నుంచి క్రిస్టియను, నాకు పూజలు పునస్కారాల గురించి పెద్దగా తెలీదు. కానీ సిస్టర్ పరిచయం అయిన తర్వాత ప్రతి ఒక్క పూజ గురించి నాకు ప్రతిరోజు చెప్తాది. ఒకవేళ ఈరోజు ఏదైనా పండుగ ఉందని చెప్పి నేను మర్చిపోయినా సరే సిస్టర్ మాత్రం ఈరోజు ఈ పండుగ ఉంది, ఇలా పూజ చేసుకో, ఇలా పెట్టుకో అని చెప్పి నాకు ప్రతి విషయంలో కూడా చెప్తుంది. నా లైఫ్లో ప్రతిదీ కూడా నాకు ఇలా చేసుకో, అలా చేసుకో అని ప్రతిదీ కూడా ప్రతిదీ నాకు సజెషన్స్ అయితే ఇస్తూ ఉంటుంది. నిజంగా ఈ సిస్టర్ నాకు ఫ్రెండ్గా దొరకడం చాలా హ్యాపీ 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 అని చెప్పొచ్చు. ఇంకా ముత్యాలమ్మ గర్భగుడిలో అయితే అసలు వాళ్ళు వీడియో తీయలేదు. ఆల్రెడీ నేను గర్భగుడి వీడియోస్ చాలా పెట్టున్నాను. ఈసారి మాత్రం సండే కాబట్టి చాలా మంది ఉండేసరికి ఇంకా వీడియో అయితే తీయలేదు. ఇంకా మేము పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చి అక్కడ ప్రసాదాలు అయితే తీసుకొని ఇంకా ప్రశాంతంగా టెంపుల్ అయితే కూర్చున్నాము. అప్పటికి కూడా ఫుల్గా ఆకలి అయితే వేసేస్తుంది. ఏం సిస్టర్ ఇంక నేను ఎక్కడ కూర్చొని తిందాము అని అంటే పిల్లలు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఎక్కడ వద్దు, బీచ్కి వెళ్ళి తిందామని చెప్పారు. ఇంకా అలా కాదు అని చెప్పేసి బీచ్కి కాదు సిస్టర్, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందని చెప్పి కనుపూరు పక్కన ఏదరవారిపాలెం దగ్గర అయితే పెద్ద పెద్ద స్కూల్స్ అయితే ఉంటాయండి. నవనీత స్కూల్ అని చెప్పేసి పెద్ద పెద్ద గవర్నమెంట్ స్కూల్స్ అన్నమాట ఇవి. నాకు తెలిసి ఇవి మామూలు గవర్నమెంట్ కాదు, పోర్ట్ వాళ్ళకి సంబంధించిన స్కూల్ అన్నమాట. ఇక్కడైతే పెద్ద రోడ్డు, ప్రశాంతమైన వాతావరణం, చుట్టుపక్కల శనగ తోటలు, ఎక్సలెంట్గా ఉంది. కానీ నేను సిస్టర్ వాళ్ళ కోసము లెగ్ పీస్ బిర్యానీ చేశాను కదా, కానీ తినలా. ఎందుకంటే అందరికీ 2 డేస్ ముందే ఫీవర్స్ అంట. సిస్టర్ అయితే నాకు చెప్పారు బిర్యానీ తినను అని చెప్పేసి. అయినా సరే ఫేవరే కదా, అదేం కాదులే అని చెప్పేసి నేనైతే వాదుకల్లా బిర్యానీ అయితే చేశాను. బిర్యానీ తినలేదు. కానీ గుడ్ లక్ ఏంటంటే దాంతోపాటు మటన్ కర్రీ కూడా చేస్తున్నాను. ఇంకా మటన్ కర్రీ వైట్ రైస్ పెట్టుకొని తినేశారు. ఇంకా నేను మా వారు, సిస్టర్ వాళ్ళ డ్రైవర్ అన్న కూడా వచ్చారు, ఆ అన్న, ఇంకా మా పిల్లలు, మేమైతే తిన్నాం అనమాట. సిస్టర్ పిల్లలు అయితే తినలేదండి. నాకైతే చాలా బాధ వేసింది సిస్టర్ తినలేదని చెప్పేసి. కానీ నెక్స్ట్ టైం మాత్రం సిస్టర్ ఏది చెప్తే అదే చేయాలి. ఎందుకంటే మనము సిస్టర్ ముందే చెప్పారు నాకు, కానీ నేను పట్టించుకోకుండా చేసినందువల్ల ఇలాగే జరిగిందనమాట.
దిగండి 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 దిగండి.
తర్వాత లివర్స్, ఎగ్స్ ఫ్రై, పాయసం కూడా చేసుకొచ్చాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్కడ తిన్న తర్వాత అయితే ప్రశాంతంగా ఉందండి కడుపులో. అప్పుడు వరకు నాకైతే తపనగానే ఉండింది.
సిస్టర్ నేను ఒక వీడియోలో కారు ఎదుర్కొని పోయింది పెట్టాను చూసావా?
ఇంకా బీచ్కి అయితే వచ్చామండి. ఇది ఎక్కడంటే నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను కదా.
ఇక్కడే.
ఇక్కడ ఒక కారు ఇరుక్కోపోయింది, మా ఆయన తీసుకొచ్చి పెట్టాం, తీసేశారు ఆ కార్ని, అది ఇది చెప్పారు కదా. సేమ్ అదే బీచ్.
ఏం సిస్టర్ మునగరా?
ఇంతకు ముందు ఈ బీచ్కి అయితే ఎవ్వరూ వచ్చేవాళ్ళు కాదు.
మునిగేది ఇంట్రెస్ట్ లేదు నాకు కూడా. జస్ట్
ఇప్పుడైతే ఎనీ టైము చాలా మంది ఎక్కువ ఇక్కడికి వస్తానే ఉన్నారండి.
లేదు లేదు, మా హస్బెండ్ కూడా గమ్ముగా అయిపోయాడు.
చాలా చాలా బాగుంది. మేమైతే ఇక్కడికి వచ్చాం కానీ మేమైతే ఒక్కరం కూడా మునగలేదు.
ఎందుకంటే నేను మునగమని చెప్పేసి అక్క మునగ అని చెప్పేసింది, భయపడిపోయింది దెబ్బకు సిస్టరు.
ఎందుకంటే అందరం ఫ్రెష్గా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాము. ఇంకా మేము తినేసి టెంపుల్స్ అన్ని చూసుకొని వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చేటప్పటికి 4:30 5 అయిపోయింది. ఇంకా 5కి ఇక్కడికి వచ్చి ఇంకా మునగాలంటే అస్సలు కుదరదు కదా. మా హస్బెండ్ అయితే మునుగుతాము, నేనైనా మునుగుతాను, మీరు మునకపోతే ఉండండి, నేనైనా మునిగేస్తాను నేనైతే చెప్పాడు. నేనైతే వద్దులే, ఫ్రెష్గా నీట్గా వైట్ షర్ట్ వేసుకొని జమ్మని రెడీ అయిపోండావు, మళ్ళీ ఎందుకు రా నాయనా చెమ్మ చెమ్మ అయిపోద్ది, మళ్ళీ కారులో కూర్చొని మొత్తం మట్టి మట్టి అయిపోద్ది అని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్ళేటప్పటికి లేట్ అయిపోద్ది, మళ్ళీ స్నానం చేయాలా, ఎందుకు ఇంత గందరగోళం అని చెప్పి ఇంకా వద్దని అయితే చెప్పేశాను.
చెప్పండి సిస్టర్.
హాయ్. హాయ్. తూపులపాలెం అంటే ఫేమస్ సిస్టర్. అవును, నన్ను అడిగి చూడండి, ఫేమస్ తూపులపాలెం బీచ్ అంటేనే. చరణ అక్కడే ఉండాలా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను మా ఇంటికి విడవలూరు సిస్టర్ వచ్చింది. ఎలా కూర్చో ఉన్నామో చూడండి, చూశారు కదా, వాళ్ళ పెద్ద అబ్బాయి.
సాత్వి, నేను అచ్చేది కూడా పెట్టా.
బీచ్కి వచ్చి మునిగింది లేదు, చేసింది లేదు, అప్పటికే పొద్దుపోయింది. కానీ మేము ముందు నుంచే ప్లాన్ చేసుకో ఉన్నామన్నమాట. మా చిన్నోడు చూడండి, వాడికి మునగాలని చెప్పి చాలా తపన. ఇంకా మేము మునగనీయలేకపోయేసరికి ఇంకేం చేస్తాము, కాళ్ళు వరకైనా తడుపుకుందామని చెప్పేసి ఇంకా తడిపేసుకున్నాడు. ఇదిగోండి సిస్టర్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ డ్రైవర్ అన్నమాట. ఫైనల్గా అందరం ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతున్నాము. See you, tata, bye bye.